కూరని చేయటం లేదండి, మనము ఉప్పు కారం పట్టేదానికి ముందు ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. తర్వాత ప్రాసెస్లో కూర ఎలా చేసుకోవాలో చూపెడతాను. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోండి. చేపలకి బాగా పట్టేలాగా చేపలు మొత్తం ఉప్పు కారాన్ని కలిపి పెట్టామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి చిన్న పక్కెల కూర. ఇప్పుడు వీటికి కావలసిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాము.
రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా కచ్చాబచ్చా పేస్ట్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా కచ్చాబచ్చా పేస్ట్ చేసుకోవాలి. అలాగే రెండు టమోటాలు పేస్ట్ చేసుకోవాలి. పెద్ద టమోటాలు అయితే రెండు, చిన్న టమోటాలు అయితే నాలుగు తీసుకోండి. అలాగే ఇవి కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయి పేస్టు ఇలా చేసుకోండి. ఇందులో ఒక మామిడికాయ, నేనైతే పులుపు ఎక్కువ వేసుకోమండి మేము, అందువల్ల కొంచెం ఒక యాభై గ్రాములు చింతపండు పులుసు శుభ్రంగా తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి చేపల పాత్రను పెట్టుకుందాము. ఆయిల్ వేసుకోండి. చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వండి. ఇప్పుడు ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనము జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు బాగా డ్రై చేయండి. ఇప్పుడు ముందుగా రెండు వెల్లుల్లి పేస్ట్ వేగనివ్వండి. ఇప్పుడు రెండు టమోటా పేస్ట్ కూడా వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై చేయండి. పచ్చి వాసన పోయి ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా డ్రై అవ్వాలి. అప్పుడే కూర పచ్చి వాసన లేకుండా రుచి మరింతగా పెరుగుతుందండి.
మనకి ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసున్నాము, చూసుకొని ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. మనం ఆల్రెడీ రెండు స్పూన్లు కారం చేపల్లో వేసున్నాం కాబట్టి మరొక మూడు స్పూన్లు కారం వేసుకోండి. స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోవచ్చు, మీరు తినే పులుపుని బట్టి పులుపు వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపలను చూడండి, ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదండి, వీటిల్ని కూడా వేసుకోవాలి. చిన్న చేపల పులుసు చాలా మంచిదండి బాలింతలకి, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి, పాలిచ్చే తల్లులకి ఈ పక్కెలు పులుసు చాలా మంచిది. మనకి పెద్దవాళ్ళకైతే కంటికి, కంటి చూపుకు కూడా చాలా మంచిదండి చిన్న చేపలు. చిన్న చేపలు అంటే ప్రతి చిన్న చేప కాదండి, పక్కిలు మాత్రమే. పక్కిలు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. ఇందులో ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇందులోనే మామిడికాయ వేసుకోండి. అంతేనండి పక్కెల పులుసు తయారీ విధానం. చూడండి, పక్కెలు పక్కెల పులుసు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.